అది.
తాగే దాంట్లో ఉండుంటాడు వాడు.
ఏమన్నా?
స్టోర్ స్టోర్ మీ
Sir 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 one second. Okay okay చేయండి. టచ్ చేయనా?
సారీ ఇట్రా. అటు చూడు, అటు చూడు. Nine players.
Okay sir. Sir
అందరూ దయచేసి గెలిచిన వాళ్ళందరికీ చప్పట్లు కొట్టవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
ఒక సెకండ్.
Come on, encourage.
కిషోరి,
బిన్ని సార్ కూడా దయచేసి కొంచెం నిలబడాల్సిందిగా కోరుతున్నాను.
మల్లికార్జుని,
బిన్ని
ఇంకోటి ఎత్తుకండి లోపల. రండి అందరూ. మధు నరసింహన్నారా నీ చేతి ఇలాంటి గోల్డెన్ హ్యాండ్ పడితే కదండి కదా, ఒక్కడు కూడా thanks చెప్పడం లే. నువ్వు అందుకే బంగారు కొండ.
అన్సర్ బాయ్ సాయి బాయ్ ఎక్కితే.
అతిథిగా విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి మన కావలి నియోజకవర్గ శాసనసభ చేస్తారు.
సన్మానం.
కమిటీ.
అందరూ చప్పట్లు కొట్టండి. మీరు అందరూ ఆడటానికి ఇక్కడ కోరకండి. ఈ గిఫ్ట్ కూడా అతనికే. మీదే. సార్ సార్ రాజు సార్ అలా.
చేసుకుంటే అదే జీవితంలో మొదటి విజయం. ఆ విజయాన్ని సాధిస్తే ఇటువంటి విజయాలు అనేది మన కాళ్ళ దగ్గరే ఉంటాయనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తించుకుంటే మన జీవితానికి ఒక మంచి మార్గదర్శనం అవుతుందనే విషయాన్ని మీరు అందరూ గుర్తించుకుని ఆడాలి. ఎంతో మంది ఆడారు. ఇప్పుడు దాదాపు నలభై టీములు ఆడారు అన్నారు. అంటే ఇంటూ దాదాపు ఏడు మంది లేదా పది మంది ఆడతారేమో. అంటే నాలుగు వేల మంది పార్టిసిపేట్ చేస్తే నాలుగు వందల మంది నాలుగు వందల మంది పార్టిసిపేట్ చేస్తే ఇప్పుడు ఆఖరికి మూడు ముప్పై మంది మిగిలారు. కాబట్టి నాలుగు వందల మందిలో ముప్పై మంది మిగిలారంటే అంతటి స్థాయికి మీరు ఎదిగారు. కాబట్టి ఇక్కడ ఓటమి గెలుపులు కాదు, ఆ స్పిరిట్ ఓడిపోతున్నప్పుడు కూడా గెలిపించడానికి చూసేటువంటి శ్రద్ధ, ఆ కాన్సన్ట్రేషన్ జీవితంలో అన్నింటిలో కూడా కష్టాలు, నష్టాలు, బాధలు, ఇబ్బందులు అనేవి లేని జీవితం అంటూ ఉండదు. అటువంటి జీవితం ఎదురైన రోజే ఇదే స్పోర్ట్స్ మ్యాన్షిప్ ని ఎదుటివాడిని ప్రేమించడం ఎలా నేర్చుకున్నారు, ఎదుటివాడిని ఎలా అభినందించడం, ఓడిపోయినా కూడా గెలిచిన వాడిని ఎలా చప్పట్లు కొట్టి అభినందిస్తున్నాం. జీవితంలో కూడా ఈ ఓటమి వచ్చినా సంతోషం వచ్చినా, సంతోషం వచ్చినప్పుడు గర్వపడకుండా, బాధ వచ్చినప్పుడు ఏడ్చకుండా రెండింటిని సమపాల్లో చూసుకోగలిగితే మన జీవితం ఒక మంచి గమ్యానికి చేరుకుంటుందని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ మా ఇజాజ్ అహ్మద్ ఒక యంగ్ అండ్ డైనమిక్, నాకు తక్కువ కాలంలో పరిచయమైన నాకున్నటువంటి ఆప్త మిత్రులు, నాకున్న హృదయపూర్వకమైనటువంటి కొంతమంది వ్యక్తుల్లో మా జేజీ కూడా చేరిపోయాడు. మా అబ్బాయిని భవిష్యత్తులో కూడా ఇంకా ఎంకరేజ్ చేస్తూనే ఉంటాం. ఎప్పుడు నీ వెనక మేము ఎప్పుడు ఉంటాం. నువ్వు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ యూత్లో ఒక స్పిరిట్ని తీసుకుని వచ్చేదానికి నువ్వు పడ్డ తపన, నువ్వు పడ్డ ఆలోచనని నిన్ను అభినందిస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.